ఈ కులాలందరికీ కూడా ఈ రోజు స్థానిక సంస్థ లోపల ఒక రాజకీయ పార్టీ 42% మేము స్థానిక సంస్థ లోపల వార్డు మెంబరు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది.
అఖిలపక్షము జేఏసీ అఖిలపక్షంగా ఏర్పడి జేఏసీ రాష్ట్రంలో 40 కుల సంఘాలతో పాటుగా అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలకు బంధుకు పిలుపునిచ్చినందుకు సంతోషం.
దానికి ఈ రోజున ఏదో మా చేతులకి గుంజుకుంటున్నట్టుగా ఇలా అందరూ కూడా వచ్చి కోర్టుల కేసు వేయడం జరుగుతుంది.
దాంట్లో భాగంగానే ఈరోజు మేము కూడా ఇక్కడ మా మండలంలో ఒక బీసీ బిడ్డలం, దానికి తోడు ఎస్సీ ఎస్టీలను కూడా అందరినీ కూడా అడాప్ట్ చేసుకొని ఈరోజు మా పెద్దలు, కుల సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు అందరితోటి కూడా ఇక్కడ ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.
కానీ ఎవరిని ఏ అగ్రకులాల వారిని ఎవరి వాటా కూడా మనం తీసుకోవడం లేదు, మన వాటా మాత్రమే.
మాట్లాడు మాట్లాడు.
దీనికి అందరు సహకారం ఇచ్చినందుకు,
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
అందరు సహకరించినందుకు పెద్దలకు నమస్కారం తెలియజేసుకుంటూ,
మాట్లాడు.
వీళ్ళు పోతారంటే ఇలా ప్రోగ్రాం ఖచ్చితంగా ఇది అంతము, ఇప్పుడు ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఏది ఏమైనా మాకు
వేరే ప్రోగ్రామ్
దయచేసి ఇక్కడ వచ్చినటువంటి సోదరులు మీడియా వాళ్ళకు వేరే ప్రాంతాల లోపల మనకు మీడియా కవరేజ్ లేదు కాబట్టి రెండు నిమిషాలు, దయచేసి 2 నిమిషాలు, 2 నిమిషాలు.
62, 65% బీసీలం ఉన్నాం కాబట్టి మాకు అందులో 42 శాతమే ఇస్తేనే ఎవరో కొంతమంది దాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. 42% వచ్చినంత వరకు మేము దేనికైనా సిద్ధం. దాన్ని తెలంగాణ ఉద్యమం లాగానే తీసుకొచ్చి ఖచ్చితంగా మేము మా ఆశయాలు, మా సంఖ్య సాధించే వరకు బీసీలము ఏకమై వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మాట్లాడతారా?
ఇది ఒకవేళ సాధించకుంటే దీని మావో పంతలో కూడా పోవాలని చెప్పేసి నేను బీసీ సోదరులకు కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈడబ్ల్యూసీ ఇచ్చినప్పుడు ఏ బీసీ వ్యతిరేకించలే. ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు కూడా వ్యతిరేకించింది. 8 మందిలో ఉన్న జడ్జీలలో ఇద్దరు మాత్రమే దాన్ని సమర్థించారు, మిగిలిన 5 మాత్రము దాన్ని వ్యతిరేకించారు. వ్యతిరేకించినప్పుడు రెండోసారి మళ్ళీ పార్లమెంటు ద్వారా మళ్ళీ పంపిస్తే, రాష్ట్రపతి ద్వారా పంపిస్తే కూడా దాంట్లో కూడా 5 జడ్జీలలో కూడా 3 వ్యతిరేకించి 2 మాత్రమే సమర్థించారు రిజర్వేషన్ని, ఓబీసీ రిజర్వేషన్ని. అయితే అది కూడా కాదని జూనియర్ జడ్జీలతోటి దాన్ని అమలు చేసి దీన్ని ఈరోజు చట్టంగా అది ఏర్పడ్డది. ఆ రోజున 10% జనాభా లేని ఓసీలందరికీ 10% రిజర్వేషన్ ఇచ్చి ఇవ్వడం ఎంతవరకు సమంజసం అనేది పాలక వర్గాలకే తెలవాలి. మేము 58% నుంచి 60% వరకు బీసీలో ఉన్నాము. దీంట్లో మాకు 42% ఇస్తందుకు వీళ్ళకి ఇంత ఇబ్బంది అవుతుందంటే ఇది ఎంతవరకు బీసీలను, ఎస్సీలను, ఎస్టీ
జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత. తీరి తీరి.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై బీసీ, జై బీసీ.